Friends, my dear masters and my dear gods.
మొట్టమొదటిగా నా అనుభవంతో మన నందా సార్ చెప్పమన్నారు. నాకు ఒక చిత్రమైన విచిత్రమైనటువంటి అనుభవం. నేను 1997 సుమారుగా తులసిదళం పుస్తకం పుట్టక ముందు నేను ఈ ధ్యానం చేస్తున్నాను. అప్పటి నుంచి నాకు ఎన్నో అనుభవాలు వచ్చాయి. కానీ రీసెంట్గా ఒక 3 నెలల ముందు ఒక అద్భుతమైన ఘటన అని చెప్పుకోవాలి నా జీవితంలో. అది మీ అందరితో షేర్ చేసుకునే భాగ్యం ఈరోజు నాకు కలిగింది. మామూలుగా మనందరం ధ్యానం చేస్తున్నాం, మనకు రకరకాల అనుభవాలు వస్తుంటాయి. పత్రిగారు ఎప్పుడు చెప్తుంటారు, మన ధ్యాన అనుభవాలను ఇంకొకరితో షేర్ చేసుకుంటేనే మనకు ఆత్మ పరిణితి కలుగుతుంది అని. అందులో భాగంగానే నా ఆత్మ పరిణితి కోసం ఈ ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను. మన ఒక 3 నెలల క్రితం ఉన్నట్టుండి అర్ధరాత్రి నాకు మెళుకు వచ్చేస్తుంది. ఎందుకో అర్థం కాదు. ఒక గత 6 నెలల నుంచి ఎప్పుడంటే అప్పుడు మెళుకు వస్తుంది, ఎప్పుడంటే అప్పుడు ధ్యానం చేస్తాను. అలానే ఎంతసేపు ఉంటానో నాకే తెలీదు. కొన్నిసార్లు 2 గంటలు అవుతుంది, 3 గంటలు అవుతుంది, ఇంకోసారి 10 నిమిషాలు అవుతుంది. సమయం మాత్రం ఎప్పుడు చూసుకోను. అలా జరుగుతున్న నా సాధనలో మధ్యలో సడన్గా విపరీతమైనటువంటి ఈ chest pain, body pains, top to bottom, గోరు దగ్గర నుంచి తల వరకు చెరకుని ఏ విధంగా క్రష్ చేస్తారో ఆ మాదిరి నా బాడీ అయిపోయింది. విపరీతమైన చెమటలు పట్టి తడిచిపోయాను. రూమ్లో ఏమో ఏసీ 25 degrees temperature ఉంది, బొమ్మ కనిపిస్తోంది. ఇదేంట్రా ఇది నాకు ఇలా జరుగుతుందని వెంటనే పక్కన నా ఆవిడ పడుకుంది, ఆమె టెంపరేచర్ ఎట్లుందో చూద్దాం చెక్ చేస్తే ఆమెదేమో నార్మల్గా ఉంది. నాకు అర్థం కాలేదు ఏమో అవుతుంది, సంథింగ్ వాజ్ గోస్ రాంగ్ అని వెంటనే లేచి మామూలుగానే ధ్యానం చేశాను. ధ్యానం చేశాక అది ఎంతసేపు కూర్చున్నానో తెలీదు, ఓ 10 నిమిషాలకు 15 నిమిషాలు ఉండొచ్చు సుమారుగా. ఇద్దరు మెసెంజర్స్ వచ్చారు, వైట్ అండ్ వైట్ డ్రెస్సులు వేసుకొని. Hi mister Sudheer, your time is out, మనం వెళ్దాము అన్నారు. ఓకే పోదామండి అన్నాను. ఇదేంటి ఇంత పిలుస్తాంటే సడన్గా వెళ్ళిపోదాం అంటున్నావు, నీకేమి భార్యా పిల్లలు మమకారము వ్యామోహం ఏం లేదా అన్నారు. లేదండి, నాకు తెలుసు ఆఫ్టర్ డెత్ ఎక్స్పీరియన్స్ ఏమవుతుందో, నాకు ఆ నాలెడ్జ్ ఉంది, నేను ఎక్కడికి పోతానో తెలుసు. ఇంకా నా భార్య అంటారా, నేను నా భార్య ఇద్దరము మేట్స్ ముందుగా ఎంచుకొని ఇక్కడికి వచ్చాం. పిల్లలు నన్ను ఎంచుకొని వచ్చారు, నేను నా పేరెంట్స్ నేను ఎంచుకొని వచ్చాను. ఇది సత్యమని నాకు నా గురువు చెప్పారు, ఇంతకంటే వేరే సత్యం నాకు ఏది కనపడలేదు. సో I'm రెడీగా ఉన్నాను సార్, వెళ్ళిపోతా ఉన్నాను.
ఇంత పాజిటివ్గా చెప్తున్నారు, మేము ప్రతి ఒక్కళ్ళు చాలా ఏడుస్తారు పెండ్లాము బిడ్డలని, నువ్వేందంటే ఎస్ సార్ నాకు తెలుసండి వెళ్ళిపోదాం, మీరు రెడీ, నా టైం అయిపోయింది నాకు తెలియదు, మీరు అంటున్నారు కదా పదండి అన్నాను. వెంటనే నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి, నా ఆస్ట్రల్ బాడీని చూసుకుంటున్నా, నెమ్మదిగా పైకి లేస్తుంది, నా ఫిజికల్ బాడీ పడుకోంది. ఓహో I'm leaving అని నాకు తెలిసిపోతుంది. కొంచెం దూరం పైకి వెళ్ళంగానే ఇలా రూమ్లో ఒకసారి అన్ని చూసుకున్నాను. ఇంతే ఇంత మరుగుజ్జు రూపంలో ఒక స్టూల్లో కూర్చొని తల దించుకొని ఒక పెద్ద ఆయన వైట్ అండ్ వైట్ వేసుకున్నారు. ఆయన కూడా తల వంచుకొని ఇలానే ఉన్నారు. ఎవరబ్బా అని చూశాను. రాను రాను ఆ రూపము మరుగుజ్జు రూపంలో ఉన్నటువంటి రూపం ఒక్కసారిగా రూమ్ అంతా ఆవరించి నేను ఇలా చూసేంత పెద్దవాడైపోయారు. మేము కొంచెం కింద ఉన్నాం, ఆ రూపం పైకి వెళ్ళింది. ఎవరబ్బా అని చూస్తే నా గురూజీ పత్రిజీ. ఒక్కసారి ఆనందం అయిపోయింది. ఇలా చూస్తున్నాను, నాతో మాట్లాడలేదు ఆయన. వాళ్ళతో ఎక్కడికి వాళ్ళనే మనలేదు, స్టాప్ అన్నారు. Why are you stopping? మేము తీసుకెళ్తున్నాం, ఆయన టైం అయింది, మీరు ఎందుకు స్టాప్ చేస్తున్నారని వాళ్ళు సార్ని అడుగుతున్నారు. ఈ బాడీతో నాకు పని ఉంది, మీరు వెళ్ళండి అని నా స్పైన్ వెనకల వెన్నెముక పట్టుకొని లాగి ఇలా పడే వెనక్కి వేశారు. ఒక్కసారిగా నా బెడ్ మీద ఉన్న బాడీ ఒక్కసారి అలా పైకి లేచింది. షాక్ అయిపోయింది, ఏంది ఇది నిజమా కలయాదు, ఏంది ఇది? కళ్ళు తెరిచి చూసేసరికి అంతా నిర్మానుష్యం. ఓ 15 నిమిషాల తర్వాత నా పెయిన్స్ లేవు, ఏమీ లేవు. ఇదేంటి ఈ అనుభవం వచ్చింది, ఇది వెంటనే పత్రికారితో షేర్ చేసుకోవాలని తెల్లారి నుంచి చూసుకున్నాను. ఆ తర్వాత ఇప్పటివరకు కూడా నాకు ఏ పెయిన్స్ రాలేదు, అంత హాయిగా నిద్రపోయాను. సాధన మాత్రం నాకు తెల్లారితో 3 గంటలకు మెళకు వస్తుంది, 2 అవర్స్ చేస్తాను, 1 అవర్ చేస్తాను, ఇలా ధ్యాన సాధన జరుగుతుంది. ఈ అనుభవం సార్తో వెంటనే ఎక్కడో సార్ ఉన్నారు విదేశాల్లో, ఒక 1 మంత్ తర్వాత చెప్పాలా వద్దా అని సంకోచం ఆడి లేదు లేదు చెప్పాల్సిందే అని పత్రికారితో షేర్ చేసుకున్నాను. వెరీ గ్రేట్ ఎక్స్పీరియన్స్ సుధీర్, ఇది నువ్వు అందరితోనూ షేర్ చేసుకోవాలని. సార్ ఇది ఏం ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలి సార్? ఎస్ నువ్వు చేసుకొని తీరాలి, ఇది గుడ్ ఎక్స్పీరియన్స్ అని సార్ చెప్పారు. ఈ సంక్రాంతి సంబరాల్లో మొట్టమొదటిగా నా అనుభవంతో మీ అందరికీ షేర్ చేసుకునే భాగ్యం నాకు దొరికినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను sir. Thank you very much sir.